ములుగు జిల్లా ఎటునాగారంలో మంత్రివర్యులు తలసరి ది సీతక్క మీడియాతో మాట్లాడడం జరిగింది. బలరాం నాయక్ ని భారీ మెజారిటీతో గెలిపించాలి అని, రాహుల్ గాంధీని తప్పకుండా ప్రధానమంత్రిని చేయాలి అని నా కోరిక. 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తాము మేము, మీరు నమ్మి మాకు ఓటేయండి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి చూపెట్టాలి. MD Habib Khan, RC incharge, Udyama Keratam News.
కార్యకర్తలందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. వారందరికీ కూడా దిశానిర్దేశం చేసి మళ్ళీ మహబూబాబాద్లో, మన ఆదిలాబాద్లో మరి ప్రచార కార్యక్రమం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశం కోసం త్యాగం చేసిన కుటుంబం రాహుల్ గాంధీ కుటుంబం. ఈ దేశ అభివృద్ధి కోసం కట్టుబడి సంపద పెంచి పంచే, ప్రజలకు పంచే సిద్ధాంతంతో మరి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇవాళ బీజేపీ 10 సంవత్సరాలలో ఒక్కటంటే ఒక్క పని మీ గల్లీలలో, గడపలలో, ఇండ్లల్లో ఉపయోగపడే చేసిందో ఆలోచించండి. కేవలము రాముడి పేరుతోటి ఓట్లు అడుగుతున్నారు. రాముడు గుండెల్లో ఉంటాడు, భద్రాచలంలో గుడిలో ఉన్నాడు. కానీ రాజకీయ జెండాల మీదకి తీసుకొచ్చి రాజకీయ గుర్తుల మీద కూడా బీజేపీ వాళ్ళు వాడుకోవడం హాస్యాస్పదం. ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏమి లేదు, అందుకనే దేవుణ్ణి అడ్డం పెడుతున్నారు. మరి కాంగ్రెస్ ఏం చేసిందని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. అయ్యా, 10 ఏళ్ళల్లో మీరు మేము ఆనాడిచ్చినటువంటి 100 రోజుల కూలి, ఉపాధి హామీ కూలీల రేటు కూడా మీ 10 ఏళ్ళలో పెంచలేదు. అదేవిధంగా గ్యాస్ ధర మేము 500కి ఇస్తే మేము ఇంకా తగ్గిస్తామని 10 ఏళ్ళ కింద చెప్పిర్రు, 1200 పెంచిర్రు. మీరు ప్రజల నడ్డి విరిచి ప్రజల్ని దోచుకొని ప్రజలందరి దగ్గర పన్నులు వసూలు చేసి కార్పొరేట్ కంపెనీలైనటువంటి మరి ఆదాని అంబానీ లాంటి వాళ్లకు లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసారు తప్ప రైతుల రుణాలు మీరు మాఫీ చేయలేదు. మీరు ఇవాళ మేము ప్రజలకు పథకాలు ఇస్తుంటే ఉచిత పథకాలంట సోమరిపోతులను చేస్తాయని బీజేపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. ఆలోచించండి, దేశం కోసం అంటున్నారు. దేశం కోసం బీజేపీ త్యాగం ఏముంది? స్వతంత్ర పోరాటంలో ఉన్నారా? ఇప్పుడు కూడా ఏదైనా పేదలకు ఉచితంగా ఏదైనా ఇస్తున్నారా? అన్నిటి మీద పన్నులు వసూలు చేస్తున్నారు. కాబట్టి దేవుణ్ణి అడ్డం పెట్టి, మత రాజకీయాలు అడ్డం పెట్టి, కుల రాజకీయాలు అడ్డం పెట్టి ఇవాళ పేదలందరికీ ఉపయోగపడే అణగారిన వర్గాలకు అందలం ఎక్కించడం కోసం రాజ్యాంగం మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కూడా రూపుమాపాలని కుట్ర చేస్తున్నారు. రాజ్యాంగం పోతే ఇవాళ ప్రతి ఒక్క పౌరుని ప్రశ్నించే హక్కు కూడా కోల్పోతారు. కాబట్టి ప్రజలారా, భారతీయులారా ఆలోచించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీలతో పాటు భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరి హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. బీజేపీ మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తుంది. మనుధర్మ శాస్త్రం అంటే అట్టడుగున వర్గాలు దేవుడి కాళ్ళ కింద పుట్టిరు కాబట్టి వాళ్ళు నలిగిపోవాలనే కుటిల సిద్ధాంతంతో పనిచేస్తున్నారు. కాబట్టి రాహుల్ గాంధీ ప్రజల నాయకుడు, ప్రజా పోరాట యోధుడు. ఆయనకు ఒక అవకాశం ఇద్దాం. వాళ్ళ తండ్రి 34 ఏళ్ల క్రితం రాజీవ్ గాంధీ చనిపోయిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పదవులు లేకుండా ప్రజల కోసం నిరంతరం కష్టపడే శ్రామికుడు, శ్రామిక నాయకుడు రాహుల్ గాంధీ గారు. మరి దేశం కోసం మోడీ అంటున్నారు, ఏం చేసిండు? దేశ సంపద ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్మిండ్రు.
మరి రైల్వేలు అమ్మిండ్రు, మా ఎయిర్పోర్ట్లు అమ్మిండ్రు, షిప్పింగ్ యార్డులు అమ్ముతున్నారు. మరి ఆ రోజు ఇందిరమ్మ తెచ్చిన పరిశ్రమలు అమ్మిండ్రు, బిఎస్ఎన్ఎల్ అమ్ముతున్నారు, ఎల్ఐసీలు అమ్ముతున్నారు. అమ్మడం తప్ప కొత్తదైతే ఒక్కటి లేదు. రాబోయే కాలంలో మనం తినే తిండి, ఎందుకంటే మోడీ గారు మాంసం తినరు కాబట్టి మనం కూడా మాంసం తినొద్దనే సిద్ధాంతం తెస్తారు. ఇప్పటికే ఈ మాంసం తినాలి, ఈ దేవుణ్ణే మొక్కాలి, ఈ డ్రెస్లే వేసుకోవాలని ఆంక్షలు పెడుతున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ప్రజలకు లౌకిక రాజ్యం ఇచ్చి వ్యక్తిగత స్వేచ్ఛను హరించకుండా హక్కులను కాపాడుతున్న భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి నాయకుడు మరి రాహుల్ గాంధీ గారికి తోడుగా ఉందామని మన తెలంగాణ ప్రజలకు పిలుపునిస్తూ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చినటువంటి ప్రతి హామీ కొంచెం వెనుక ముందు కానీ మాట తప్పకుండా మడమ తిప్పకుండా అమలు చేస్తాం. ముందు 5 ఎకరాల వాళ్ళకి ఇచ్చినాం. పాపం వందల ఎకరాలు ఉన్నటువంటి కేసీఆర్ లాంటి వాళ్ళు బాధపడ్డారు. కానీ చిన్న సన్న రైతులకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ ఆనాడు రైతు రుణమాఫీ చేసిన చరిత్ర సంపూర్ణంగా కాంగ్రెస్దే. ఈరోజు కూడా రైతులను ఆదుకునేది కాంగ్రెసే అని. అందుకనే ఆ ఇన్కమ్ సోర్స్ జనరేట్ అయిన కొద్దీ, ఆదాయం వచ్చిన కొద్దీ ప్రజలకు, రైతులకు మరి రైతు భరోసా కింద కానీ, మరి అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ ఇతరత్ర కూడా చేస్తున్నాం. అందరూ బలరాం నాయక్ గారిని మహబూబాబాద్లో గెలిపించాలని ఈరోజు మా ములుగు నియోజకవర్గంలో ప్రచార కార్యక్రమంలో ఉన్నాం. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. చేయి గుర్తుకు ఓటే.